హైడ్రా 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 తెలంగాణలో అందరి నోటా ఇదే మాట. హైదరాబాద్లో అక్రమార్కులకు వణుకు పుట్టిస్తున్న హైడ్రా ఆక్రమణల నుంచి చెరువులను కాపాడుతోంది. ఇప్పటికే చాలా వరకు అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. అక్రమార్కులు ఎవరు అనేది లెక్క చేయకుండా ముందుకెళ్తోంది హైడ్రా. ఇప్పటికే దాదాపు పద్దెనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కుల చెర నుంచి రక్షించింది. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేసింది. తుమ్మిడికుంట చెరువు కబ్జా చేసి నిర్మించిన ఎన్ కన్వెన్షన్ నిర్మాణాలను కూల్చివేశారు అధికారులు. ఎఫ్టీఎల్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేయడమే లక్ష్యంగా ఏర్పాటైన హైడ్రా అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. అక్రమ నిర్మాణాలపై దూకుడుగా ముందుకు సాగుతోంది. మొన్నటి వరకు వర్షాల నేపథ్యంలో సైలెంట్ అయిన హైడ్రా మరోసారి జూలు విదిల్చింది. అందులో భాగంగానే పలువురికి నోటీసులను జారీ చేసింది. మరికొన్ని చోట్ల కూల్చివేతలు కూడా ప్రారంభించింది. రెండు రోజులు సెలవులు కలిసి రావడంతో అంతా సైలెంట్గా ఉందనుకున్న వేళ హైడ్రా టాప్ గేర్ వేసింది. ఆదివారం ఉదయమే బోరబండలో వాలింది. అక్కడి సున్నపు చెరువులో ఆక్రమణకు గురైన నలభై మూడు ఎకరాల స్థలంలో నిర్మాణాలను నేలమట్టం చేసింది. సున్నపు చెరువు నలభై మూడు ఎకరాలు కబ్జా అయిందన్న స్థానికుల ఫిర్యాదు మేరకు హైడ్రా యాక్షన్ తీసుకుంది. ఇదే కాస్త ఉద్రిక్తతకు దారితీసింది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపడుతున్నారంటూ స్థానికులు కొందరు ఎదురు తిరిగారు. హైడ్రా అధికారుల పనితీరును నిరసిస్తూ పెట్రోల్ పోసుకొని హడావిడి చేశారు. భవనం యజమానులు నాగేందర్, రాధా ఇద్దరు కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. తమ భవన నిర్మాణానికి అన్ని అనుమతులు ఉన్నాయన్నారు. నాగేందర్ బుల్డోజర్లకు అడ్డుగా వెళ్లడంతో బలవంతంగా చేతులపై ఎత్తుకుంటూ కూల్చివేత ప్రాంతం నుంచి పంపించి వేశారు పోలీసులు. రాధ ఒక్కసారిగా ఏడుస్తూ ఇదేం అన్యాయం అంటూ లబోదిబోమంటూ హైడ్రా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏం పోసుకోరు?
కాగా కనీసం సర్వే చేయలేదు, నోటీసులు కూడా ఇవ్వలేదంటూ మండిపడ్డారు బోరబండ బాధితులు. అక్రమమైతే కూల్చేయాలే కానీ ఇలా దారుణంగా దౌర్జన్యంగా కూల్చేస్తారంటూ హైడ్రా తీరుపై మండిపడుతున్నారు. కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేసిన రాధను బలవంతంగా అక్కడి నుండి పంపించి వేశారు పోలీసులు. ఈ ఉద్రిక్తతలు ఒకవైపు ఇలా కొనసాగుతున్నప్పుడే బాచుపల్లి బొరంపేట చెరువు పరిధిలో నిర్మించిన ఆక్రమణలు కూడా హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు.
అటు దుండిగల్ మున్సిపల్ పరిధిలో మల్లంపేట కత్వ చెరువు ఎఫ్టీఎల్ స్థలంలో పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలను కూల్చింది. ఎవరూ నిద్రలేవకముందే అక్కడికి చేరుకొని కూల్చివేతలు చేపట్టారు అధికారులు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాలను భారీ బందోబస్తుతో కూల్చివేశారు. మరోవైపు ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ జయభేరికి కూడా హైడ్రా నోటీసులు జారీ చేసింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లోని రంగలాల్ కుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలను తొలగించాలని నోటీసులు ఇచ్చింది. నానక్రామ్గూడ సర్వే నెంబర్ నూట ఐదు, నూట ఆరులో ఐదు ఎకరాల మూడు గుంటలుగా ఉన్న రంగలాల్ కుంట చెరువులోని నిర్మాణాలను తొలగించాలని మురళీమోహన్కు హైడ్రా నోటీసులు ఇచ్చింది. హైడ్రా నోటీసులపై జయభేరి అధినేత మురళీమోహన్ స్పందించారు. తాను ముప్పై మూడేళ్లుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నానని, ఎప్పుడూ ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని చెప్పుకొచ్చారు. హైడ్రా పంపిన నోటీసులు అందాయన్న మురళీమోహన్ స్థానికుల ఫిర్యాదు మేరకు హైడ్రా నోటీసులు ఇచ్చిందని అనుకుంటున్నట్లు తెలిపారు. తనకు పదిహేను రోజుల సమయం ఇచ్చారని, ఆ తాత్కాలిక షెడ్ను తామే తొలగిస్తామన్నారు. బఫర్ జోన్లో తాను నిర్మాణాలు చేపట్టానని హైడ్రా నోటీసులు ఇచ్చిందన్నారు మురళీమోహన్. ఏమైనా హైడ్రా దూకుడు బ్రేకు లేని బండిలా దూసుకుపోతోంది. చెరువులు ఆక్రమణ జరిగింది అని భావిస్తే ఈ రోజు చూడాలి, రేపు కూల్చేయాలన్న కాన్సెప్ట్తో ముందుకెళ్తోంది హైడ్రా.